అబ్రహాము ఆయన వెళ్ళబోయేటువంటి దేశం అతనికి తెలుసా? చూశాడా? చూడలా. చూడకముందే దైవ స్వరాన్ని విన్నాడు, దేవుని స్వరాన్ని విన్నాడు. అబ్రహామా, నీవు లేచి నీ తండ్రి ఇంటిని వదిలి, నీ బంధువులను వదిలి నిన్ను చూపించు దేశానికి నువ్వు వెళ్ళాలి అన్నాడు. మరి ఏ ఉద్దేశంతో బయలుదేరాడండి? ఏ ఉద్దేశంతో బయలుదేరి ఉంటాడు? కేవలం విశ్వాసాన్ని ఆధారం చేసుకున్నాడు. హల్లెలూయా. ఒక తెలియనటువంటి ప్రాంతానికి, పరిచయం లేనటువంటి ప్రాంతానికి, ఆ ప్రాంతంలో భాష ఎలా ఉంటుందో మనకు తెలియదు, ఆ ప్రాంతంలో వ్యక్తులు ఎలా ఉంటారో తెలియదు, నరహంతకులు ఉంటారో తెలియదు, ఏం చేస్తారో తెలియదు. కానీ దైవస్వరం విన్నాడు. నువ్వు లేచి నీ తండ్రి ఇంటిని వదిలిపెట్టి నువ్వు వెళ్ళాలి అన్నప్పుడు అబ్రహాము విశ్వాసంతో నింపబడిన వాడే తన తండ్రి ఇంటిని వదిలి దేవుడు చూపించిన స్థలానికి బయలుదేరాడు. హల్లెలూయా. దేన్ని బట్టి అంటే విశ్వాసాన్ని బట్టి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఆ ప్రయాణంలో ఎన్నో రకాల పరిస్థితులు వచ్చినాయి, ఎన్నో రకాల ఇబ్బందులు వచ్చినాయి, ఎన్నో రకాల సమస్యలు వచ్చినాయి. దేవుడు చెప్పిన వాగ్దానం కూడా చాలా లేట్ అయిపోయింది. అయినప్పటికీ కూడా ఎక్కడా కూడా వెనుకంజ వేయలేదు. విశ్వాసాన్ని బట్టే ప్రయాణం చేస్తున్నాడు అబ్రహాం. హల్లెలూయా. ఈరోజు మన జీవితాల్లో గమనించినట్లయితే మనం కూడా ఒకసారి సనుగుతాం, ఒక్కోసారి గొనుగుతాం. దేవా, నువ్వు ఇచ్చిన వాగ్దానం ఏమైపోయింది? నువ్వు నాతో ఈ మాట ఇచ్చావు కదా, ఈ మాట ఎందుకు నెరవేర్చబడలేదు? అసలు నువ్వు ఉన్నావా? నిజంగా నువ్వు మాట నెరవేర్చే దేవుడివేనా అని నీలో కూడా ఒక ప్రశ్న పుట్టవచ్చు. అయితే దేవుడు చెబుతున్నాడు, అబ్రహాము ఏ విధమైనటువంటి విశ్వాసం చేత బయలుదేరాడో మనం కూడా అదే విశ్వాసాన్ని కలిగి ఉంటే మన జీవితంలో కూడా అనేక కార్యాలను మనం స్వతంత్రించుకోగలుగుతాం. హల్లెలూయా.